Nellore నగరంలోని స్థానిక బాలాజీనగర్ నందు గీతామయి వృద్ధాశ్రమం నందు ప్రముఖ పారిశ్రామికవేత్త మాగుంట శరత్ చంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత మాగుంట శరత్ చంద్రారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా ఆయన మిత్రులు సాయిబాబా, మోషే, రూపక్, సాయినాథ్ ఆధ్వర్యంలో గీతామయి ఆశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాగుంట శరత్ చంద్రారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా చేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని, ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఆయనకు ఉండాలని కోరారు.
ఈరోజు మాకు ఎంతో ఇష్టమైన అన్న, మాకు అన్ని విధాల అండదండలు ఉన్నటువంటి వ్యక్తి, మా ప్రియమైన నాయకుడు మాగుంట శరత్చంద్రారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు స్థానిక గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ దంపతులు ఆశీర్వాదాలు ప్రతి ఒక్క పేద ప్రజలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, పేద పిల్లలు కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక కార్యక్రమాన్ని పెళ్లి రోజు సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ వృద్ధ ఆశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కానీ కుటుంబం ఎప్పుడు పేదలకి ఏదో విధంగా చేదోడు వాదోడుగా ఉండాలనేది పరితపించే కుటుంబం, వ్యక్తులు. అందుకని ఆ ఆ కుటుంబానికి ఎప్పుడు ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా దేవుడి కృప కటాక్షాలు, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు, ప్రతి ఒక్కర అండదండలు ఆ కుటుంబానికి ఉండి ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.